హలో ఫ్రెండ్స్, నేను మీ Navyabharath. టేస్టీ చేపల పులుసు ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లో రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫైన్ పౌడర్ గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా పొడిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, రెండు టమోటాలని పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో యాభై గ్రాముల చింతపండు తీసుకొని ఒకసారి కడిగి వాటర్ పోసి ఫిఫ్టీన్ మినిట్స్ సోక్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి వెడల్పుగా ఉన్న ఒక పెద్ద కడాయి పెట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక చిన్న ముక్కలుగా చాప్ చేసుకున్న ఒక కప్పు ఉల్లి తరుగు, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అయ్యాక ముందుగా గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ టమోటో పేస్ట్ని వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి ఆయిల్ పైకి తేలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఇలా పైకి తేలాక గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి ఒకసారి బాగా మిక్స్ చేసి వన్ మినిట్ మసాలాని ఫ్రై అవ్వనివ్వాలి. మసాలా ఫ్రై అయ్యాక చింతపండు పులుసు యాడ్ చేసుకోవాలి. పులుసు కన్సిస్టెన్సీని బట్టి four hundred M L water add చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి రోలింగ్ బాయిలింగ్ అవ్వనివ్వాలి. చేప ముక్కల్ని నీట్గా టూ టైమ్స్ క్లీన్ చేసి లాస్ట్లో పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి క్లీన్ చేసుకోవాలి. అలా చేయటం వల్ల చేపల్లో ఉన్న నీచు వాసన పోతుంది. పులుసు ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి fifteen to twenty minutes low to medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. చేప ముక్కలు బాగా కుక్ అయ్యాక లాస్ట్లో చాప్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఎంతో టేస్టీగా ఉండే ఆంధ్ర స్టైల్ చేపల పులుసు రెడీ. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వేడివేడి అన్నంలోకి చేపల పులుసు వేసుకొని తింటుంటే టేస్ట్ సూపరో super. Thank you for watching. Please like, share and subscribe.